Audio Jungle.
నమస్కారం, JP News కు స్వాగతం. నెల్లూరు జిల్లా రాపూరు మండలంలోని సిద్దవరం గ్రామంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మరియు డిప్యూటీ ముఖ్యమంత్రి కొనిదెల పవన్ కళ్యాణ్ మరియు స్థానిక శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ ఆదేశాల మేరకు రాపూరు మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలలో గ్రామ సభలను నిర్వహించడం జరిగింది. రాపూరు మండలంలోని సిద్దవరం గ్రామంలో మండల అధికారుల ఆధ్వర్యంలో గ్రామ సభ తీర్మానాలను ప్రజలకు వివరించడం జరిగింది. వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు గ్రామ సభలో సిద్దవరం గ్రామ పంచాయతీలోని చేయవలసిన ముఖ్యమైన పనులను ప్రజలకు వివరించి, ప్రజల నుండి వచ్చిన సమస్యలను విని, ప్రజల నుండి అర్జీలను స్వీకరించి గ్రామ సభ తీర్మానాలను చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాపూరు మండల టీడీపీ పార్టీ మండల నాయకులు మొరంరెడ్డి మధురెడ్డి, ఎంఎంటి కయ్యూరు మురళీమోహన్ రెడ్డి, కయ్యూరు మనోహర్ రెడ్డి, కానగాల పెంచలయ్య, సిద్దవరం గ్రామం సర్పంచ్ పెంచలయ్య, మతకాల వసంత్, శ్రీపురం రాజా, పంచాయతీ కార్యదర్శి చెంచయ్య, వివిధ శాఖల అధికారులు, సిద్దవరం గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
విధంగా రాసిస్తున్నాం కదా, మరి పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఎందుకు లేకుండా పోతుంది? నెక్స్ట్ గ్రామ సభకు రెడీ చేయొచ్చు కదా మీరు పెట్టి.
అంటే ఇప్పుడు మనం ఏ ఎస్టిమేషన్ వేయాలన్నా, ఏది శాంక్షన్ చేయాలన్నా కంప్యూటర్లో ఉండాలి. అది అది క్లిక్ అయింటేనే మనం చేస్తాం.
దీంట్లో ఉన్నాయి కదా, మీరు ఇచ్చిన పేపర్లు అన్నీ ఉన్నాయి కదా, మేము రాయించిన ప్రతిదీ దీంట్లో ఉండదు కదా.
ఇప్పుడు దీంట్లో ఉంది, ఇప్పుడు ఇచ్చాడు అది, గతంలో కొన్ని లేవు.
పోయిసూరు పాంప్లెట్లో కూడా ఉన్నాయి సార్ డ్రైన్స్ అన్నీ.
అంటే ఇప్పుడు కొన్ని ఇస్తారు సార్, కొన్ని ఇస్తారు సార్. దీంట్లో మనం ఎస్టిమేషన్ కాడి కొన్ని ఎస్టిమేషన్ కాడి పోయేటప్పుడు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
డ్రైన్స్ ప్రతి దాంట్లో వస్తానే ఉంది. విలేజ్లో ఇప్పుడు విలేజ్ విలేజ్ గా అట్టకాదులే, ఉపయోగం లేకుండా రెండు వందల మంది పని చేస్తున్నారు.
ఆ టెక్నికల్గా ఆడికి పోయేటాడికి ఉండటం లేదు. అది
దేనికి, ఎవరికి ఉపయోగం? దానివల్ల ఆడ పోయి శివాలయంలో గుంతలు కొడితే ఎవరికైనా ఉపయోగమా? శివాలయం రోడ్డు పోయింది, పది మంది పోయే దారి ఉపయోగం, అది లేదంట్రీ.
వాస్తవంగా అయితే
ఎడ నీళ్లు నిండిపోతున్నాయి సార్, వర్షాలు వస్తే ఇబ్బంది అంటే అది లేదంట్రీ. ఇంక ఎన్ఆర్ చేసే పని ఎవరికి ఉపయోగం చెప్పండి. పని ఉపాధి కల్పించాలి కాదంటలేదు, అదేదో మంచి పని పెట్టండి.
అంటే వాస్తవంగా అయితే
ఇప్పుడు తాగేటి కాలువ ఉంది మాకు, చెరువులో నీళ్లు వచ్చేది, వరకాలువలు ఉన్నాయి, అవి పెడితే ఉపయోగమే.
వరవకాలం అయితే ప్ర- ప్రతి సంవత్సరం చేస్తా ఉన్నాం.
లేదు ఏటి కాలువ ఉంది ఆడ.
ఆ?
ఇప్పుడు ఇప్పుడు అయ్యప్ప స్వామి గుడి దాకా సార్,
వరవకాలం
ఏటికాలు మనం కూడా చేసాం, ఊళ్ళో వాళ్ళే చేశారు.
ఒక నిమిషం, అయ్యప్ప స్వామి గుడి దాకా ఇప్పుడు నీట్గా చేసేసారు కాలువ.
మనం కూడా ఏటికాల తాగేటి కాలువ చేసాము.
అయ్యప్ప స్వామి గుడి యువతంజకం చేస్తే ఎక్కడ నీళ్లు పడ్డా మా చెల్లెకి నీళ్లు వచ్చేస్తాయి, ఫస్ట్ మాకు ఉపయోగపడుతుంది.
అవునవును,
అదొకటి. ఈ వాక్ కాలువ ఒకటి ఉంది.
అయ్యప్పది మనం ఒకసారి చేస్తాం అయ్యప్ప స్వామి తిరలేదు.
ఎప్పుడో ఒకసారి కదా సార్, ఆరు నెలలకు ఒకసారి పెట్టాలా, పెడితేనే ఉపయోగం ఉంటుంది.
సంవత్సరం చేస్తున్నాం, ఐదు సంవత్సరం చేస్తాను
ఎప్పుడో ఒకసారి పెడితే కాదు,
ఇప్పుడు చేయాలా ఎండాకాలం
ఐదు సంవత్సరానికి ఒకసారి నాకు చేసేది.
ఆరు నెలలకు ఒకసారి పెడితే రైతులకు ఉపయోగం ఉంటుంది.
అంటే
ఆడిట్ అయిన దాకా మళ్ళీ చేసేదానికి
మనం
సార్ ఒక
లేదు.
చేస్తాం, నీళ్ళు ఉన్నప్పుడు చేస్తాం
ఒక చిన్న విన్నపం సార్.
ఇంకోటి ఏంటంటే శ్మశానంలో
ప్రతిసారి.
ఇప్పుడు మనం ఏప్రిల్ తర్వాత అనుకుంటాం.
చెట్లు వచ్చాయి, చెట్లు తీయాలా.
మొన్న నాగేశ్వరం ఎప్పుడు చేసింది మొన్న?
ఈ ఎన్ఆర్జీఎస్ వాళ్ళు పెట్టేసి కొట్టేస్తారు కదా, పోదాం పండి, ఏ శ్మశానం కానీ ఎన్ని చెట్లు ఉన్నాయి చూద్దు పండి, అవి పెట్టండి.
ఓ నాగేశ్వర, ఏటికాలం ఎప్పుడు చేసింది? ఏప్రిల్కి ముందా, ఏప్రిల్ తర్వాత?
అవన్నీ ఎన్ఆర్జీఎస్లు ఎందుకు పెట్టకూడదు?
ఏప్రిల్.
అవన్నీ ఎక్కడో అడవిలో తీసుకుపోయి ఫారెస్ట్ వాళ్ళు కాడ తిట్లు తిని ఆడ పని చేసి రావాల్సిన అవసరం ఏంది?
వాళ్ళదేం లేదు జనాలు.
చేసినంత పని ఊళ్ళో ఉంది కదా, ప్రతి శ్మశానం పెట్టండి.
ఇప్పుడు ఇచ్చున్నాడు, ఇప్పుడు కొత్తగా ఇచ్చారు, చేద్దాం ఇప్పుడు.
లేదా ఆ తొవి తొవి వేసే మట్టి ఏదో ఆనేయండి, ఆ శ్మశానం పోయి రోడ్డుకి దారేయండి, కాలువలు ఉన్నాయి పెట్టండి, ఉపయోగపడేటి పెట్టండి సార్. మీరు కూడా ఏదో వాళ్ళు ఇచ్చారని పెట్టేస్తా కళ్ళు మూసుకొని ఊరికే రాసుకుంటే ఉపయోగం ఏముందా?